ఇది రెండు వేల పద్దెనిమిది మే పదకొండవ తేదీన mancherial government hospital జరిగిన ఒక నిజ సంఘటన అండి. ఇది జరిగి ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ నా కళ్ళ ముందు కదులుతున్నట్టుగానే అనిపిస్తుంది. ఇది గుర్తుకొచ్చిన ప్రతిసారి నా గుండె పగిలినంత బాధ అనిపిస్తుంది, చాలా ఏడుపు కూడా అనిపిస్తుంది. ఇలాంటి భర్తలు ఎందుకుంటారా అని కూడా అనిపిస్తుంది. రెండు వేల పద్దెనిమిది మే పదకొండవ తేదీన పురిటి నొప్పులతో బాధపడుతున్న మా అక్కయ్యని mancherial government hospital మేము తీసుకువెళ్ళామండి. ఆ తర్వాత మా అక్క పక్కకే ఇంకొక అక్కయ్య కూడా వచ్చింది. ఆ అక్కయ్యని కూడా అక్కడ అడ్మిట్ చేశారు. పురిటి నొప్పులతో ఆ అక్క రాత్రి నుంచి బాధపడుతుందంట. ఉదయం ఆరు గంటలకు అక్కను అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నర్సులు ఎవరు కూడా చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. ఏమైనా అంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండమ్మా, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండమ్మా, ఆయనతో కూడా తట్టుకోలేరా, అలాంటప్పుడు పిల్లల్ని ఎందుకమ్మా కనడము, అప్పుడు తెలీదా మీకు అనడము. అలా రెస్పాన్స్ ఇచ్చేసరికి చాలా బాధ అనిపించేది. ఇటు మా అక్కయ్య అలాగే మా అక్కయ్యని కూడా అలాగే మాట్లాడుతున్నారు. అటు ఆ అక్క ఇంకా చాలా సివియర్గా బాధపడుతుందండి, చాలా బాధేసింది. అక్కయ్యని కూడా అలాగే అంటున్నారు. అది విని నేను నర్సుతో కొంచెం సీరియస్గా, ఎందుకు నర్సమ్మ అలా మాట్లాడుతున్నారు, పెయిన్స్ వస్తుంటే మరి కొంచెం చూడొచ్చు కదా, లేబర్ రూమ్కు తీసుకెళ్ళొచ్చు కదా అంటే, అలా కాదమ్మా కొంచెం వెయిట్ చేయాలి, మీరు అన్నప్పుడే కుదరదు అని నన్ను అలా అనేసి వెళ్ళిపోతూ ఉండేది. ఇంకా అక్కకైతే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చూశారు. పన్నెండు గంటలు అయినా కూడా ఆ ఎవరు నర్సు కూడా వచ్చి పట్టించుకోవట్లేదు, మా అక్కని పట్టించుకోవట్లేదు, అటు ఆ పక్క బెడ్ అక్కయ్యని కూడా పట్టించుకోవట్లేదు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అమ్మ పక్క బెడ్ అక్కయ్యకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి వచ్చి ఆ ఎక్కువ పెయిన్స్ రావడానికి టాబ్లెట్స్ ఇచ్చారు నర్సులు. ఆ మధ్యాహ్నం పన్నెండు గంటలకు టాబ్లెట్స్ ఇచ్చారు కదా ఎక్కువ నొప్పులు రావడానికి. పన్నెండు గంటల నుంచి మూడు గంటలు అయ్యేంత వరకు కూడా అక్క నొప్పులతో చాలా బాధపడిందండి. మీరే చూడండి, మామూలుగా నొప్పులు వస్తేనే తట్టుకోలేము, ఇంకా పెయిన్స్ రావడానికి టాబ్లెట్స్ ఇచ్చి ఇచ్చారు, అప్పుడు ఇంకెంత నొప్పులు రావాలండి మీరే చెప్పండి. అయినా కూడా అక్క మూడు గంటలు తట్టుకుందండి. పన్నెండు నుంచి మూడు గంటల వరకు ఆ అక్క నొప్పులు తట్టుకుంది. ఉమ్మ నీరంతా పోయింది, ఇంకా నేను బ్రతకను, నేను చచ్చిపోతాను, వీళ్ళు పట్టించుకోవట్లేదు, నన్ను వేరే హాస్పిటల్ తీసుకెళ్ళండి అని ఆ అక్క ఏడ్చినా కూడా ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళ తల్లి ఏం చేయాలో అర్థం కాక పాపం బిక్కు బిక్కున ఏడుస్తుంది ఆ ముసలమ్మ. ఇంకా తన భర్త అయితే శుద్ధ మొద్దులాగా అక్కడ నిలబడి చూస్తున్నాడు, కానీ ఏమి చెయ్యట్లేదండి. నాకైతే చాలా బాధ అనిపించింది. వేరే హాస్పిటల్ తీసుకుపోతే డబ్బుల కోసమా అండి, ఎందుకు హస్బెండ్ అలా పట్టించుకోకుండా ఉన్నారో నాకైతే అర్థం కాలేదండి. కానీ చివరికి ఆ అక్క ఇంకా నా వల్ల కాదు, ఇక్కడ ఉంటే నేను చచ్చిపోతాను, నా బిడ్డ కూడా చచ్చిపోతుంది, నన్ను వేరే హాస్పిటల్ తీసుకువెళ్ళండి అని గేట్ బయట వరకు పరిగెత్తిందండి. మంచిర్యాల ఆ గవర్నమెంట్ హాస్పిటల్ గేట్ ఉంటది కదా, అక్కడి వరకు పరిగెత్తింది. అయినా కూడా తన భర్త ఏం చేశాడు అని అంటే ఆ పా ఆ అమ్మాయిని చేయి పట్టుకొని, నువ్వు ఎన్నో మాటలు మాట్లాడతావు కదా, ఈ నొప్పులు కూడా నువ్వు భరించలేవా, మా అక్కయ్యలు పిల్లల్ని కనలేదా, మా అమ్మ పిల్లల్ని కనలేదా అని ఆ అక్కయ్యని బలవంతంగా హాస్పిటల్ లోపలికి తీసుకొచ్చారండి. అది చూసి నా గుండె పగిలిపోయినంత పని అయిందండి. ఏడ్చానండి, ఇలాంటి భర్త ఉండేందుకు లేకెందుకని చాలా కోపం వచ్చిందండి నిజంగా. ఇంకా పాపం వాళ్ళ అమ్మకి ఏం మాట్లాడడం రాదు, వాళ్ళ అమ్మ ఏం చేయలేకపోతుంది, ఉన్న భర్త అంటే ఇలా మాట్లాడుతున్నారు. ఆ టైంలో నేను వెళ్ళి నర్సమ్మతో కాస్త గొడవ పడి చచ్చిపోతుందండి ఏమన్నా అయితే మీరు చేస్తారని చెప్పి నేను నాతో పాటు ఇద్దరు ముగ్గురం కాస్త గొడవ పడ్డామండి. తర్వాత ఏమైందంటే అందరం కలిసి ఆ అక్కని లేబర్ రూమ్కు పంపించామండి నరసమ్మతోని గొడవ పడి. ఆ తర్వాత డెలివరీ అయింది. మమ్మీ బాగానే ఉంది, తల్లి బాగానే ఉంది, కానీ పాప పరిస్థితి బాగాలేదు. చాలాసేపు అవ్వడంతో పాప ఉమ్మనీరు మింగేసింది, హార్ట్ సరిగా పని చేయట్లేదు, బీట్ సరిగా రావట్లేదని చెప్పారు డాక్టర్స్. ఆ తర్వాత ఆ పాపని తీసుకువెళ్ళి శ్రీ మహాలక్ష్మి హాస్పిటల్ మంచిర్యాలలో అక్కడ జాయిన్ చేశారు. పాపని ఇంక్యుబేటర్స్లో పెట్టారు. కాకపోతే ఆ పెద్ద హాస్పిటల్లో డబ్బులు కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేక చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తున్నారండి. పాప ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, తల్లికి పాలు కూడా పడలేదండి. నిజంగా చాలా కష్టపడ్డారు వాళ్ళైతే. ఇంకా హస్బెండ్ అయితే ఏమి తెలియనట్టు ఆడపిల్ల పుట్టింది కదా మొహం మార్చుకుని ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంకా అలా నాలుగు రోజులు వాళ్ళు చాలా కష్టపడ్డారు. అక్కడ మేము చూసామండి మా కళ్ళతో వాళ్ళు ఎంత బాధపడ్డారు అనేది. వాళ్ళు కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇచ్చాము, మాకు ఇంకా డిశ్చార్జ్ చేసే టైంలో మేము మాకు నలభై వేలు కట్టాలి అని చెప్పారండి అక్కడ డాక్టర్లు. అప్పుడు ఇంకా ఆ నలభై వేలు కట్టడానికి వాళ్ళ దగ్గర లేక వాళ్ళైతే కాళ్ళ వేళ్ళ పడి ఆ డాక్టర్ గారిని, మేమైతే పేదవాళ్ళమండి, మేమైతే అంత కట్టలేం డాక్టర్ గారు అని ఎలాగో అలా ఇరవై వేలు కడతామని చెప్పి ఒప్పించారు వాళ్ళని. ఆ తర్వాత ఇరవై వేలు కట్టడానికి కూడా వాళ్ళ దగ్గర లేకపోతే ఇంకా ఆ అక్కయ్య తన మెడలో ఉన్న చైనును తీసి, అమ్మ మీరు బాధపడకండి, ఈ చైను నమ్మి డబ్బులు తీసుకురండి, మనం ఫీజు కట్టేసి పాపను తీసుకొని వెళ్ళిపోదాము అని చెప్పింది. ఇంకా ఆ చైను నమ్మిన డబ్బులతో వాళ్ళు ఫీజు కట్టి పాపను తీసుకొని హాస్పిటల్ నుంచి వెళ్తున్నప్పుడు నిజంగా నాకైతే చాలా ఏడుపు వచ్చింది. ఆ టైంలో కూడా తన భర్త తన పక్కన లేనందుకు చాలా బాధ అనిపించిందండి నిజంగా నాకైతే. పాప పుట్టి నాలుగు రోజులైంది, హాస్పిటల్లో ఉంది పాప, ఇప్పుడు డిశ్చార్జ్ చేశారు. కానీ తనను చూడడానికి కూడా వాళ్ళ నాన్న రాలేదు. ఎందుకు ఏంటో నాకైతే అర్థం కాలేదు. అసలు ఇలాంటి డాడీలు కూడా ఉంటారా అని నాకైతే అనిపించింది. దయచేసి మగవాళ్ళందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను, ఆడవాళ్ళ పురిటి నొప్పులతోని ఆడుకోకండి, నవ్వులాటగా తీసుకోకండి. అది వాళ్లకు మరొక జన్మ లాంటిది. మీ వంశోద్ధారకునే కదండి ఇవ్వడానికి ఆ తల్లి అంత కష్టపడుతుంది, అన్ని నొప్పులు భరిస్తుంది. ఏ పురిటి నొప్పులు అంటే చిన్న కడుపు నొప్పి అనుకుంటున్నారా? మామూలు నొప్పి వస్తేనే మనం ఇంజెక్షన్స్ వేసుకుంటాము, మెడిసిన్స్ వేసుకుంటాము. అలాంటిది ఒక బిడ్డకు జన్మనివ్వడం అంటే మామూలు విషయం కాదు. అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. పురిటి నొప్పులను నవ్వులాటగా తీసుకోకండి. మీరే కన్నారా, ఎవరు కనలేదా? ప్రపంచంలో అందరూ జన్మనిస్తారు, పురుగులు జన్మనిస్తాయి, జంతువులు జన్మనిస్తాయి, పక్షులు జన్మనిస్తాయి. మా అమ్మలు ఇచ్చారు, మా అక్కయ్యల వాళ్ళు ఇచ్చారు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బిడ్డలకు జన్మనిస్తారు. నువ్వు ఒక్కదానివే ఇస్తున్నావా అనేటువంటి ఈ బాధాకరమైన మాటలు మాట్లాడకండి. అలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి హృదయం ఎంత బాధపడుతుందో మీకు తెలుసా అండి? అది ఒకసారి అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. చిన్న కడుపు నొప్పి వస్తే తట్టుకోలేనప్పుడు అన్ని నొప్పులు పడి బిడ్డకు జన్మనిచ్చిన తల్లి దగ్గర నువ్వే కన్నావా, నీకే నొప్పులు వస్తున్నాయి అన్నటువంటి మాటలు ఉపయోగించకండి. అది ఎంత బాధపడుతుందో మీకు తెలియదండి.
ఒకవేళ మీకు మీ భార్య అంటే ఇష్టం లేకపోతే కనీసం పాప కోసమైనా ఉండండి. గర్భం దాల్చినప్పటి నుంచి అయితే భార్యకు తోడుగా, పాప పుట్టేంత వరకు ఆ భార్యకు తోడుగా ఉండాల్సిన బాధ్యత తండ్రికి ఉంటుంది కదండి. పక్షులు అలాంటిది భార్యలకు తోడుగా ఇల్లు గూడు కట్టుకునేటప్పుడు ఆ ఆడపక్షికి తోడుగా ఉంటాయి. మరి అంతకంటే హీనమైపోయారా అండి మనుషులు? నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. మరి గర్భంతో ఉన్న స్త్రీకి ఒకరి సహాయం తప్పకుండా అవసరం ఉంటుంది. అలాంటిది పురిటి నొప్పులు పడుతున్న సమయం నుంచి జన్మనిచ్చి ఆ పాప పాప అయినా బాబైనా కాస్త పెద్దగా అయ్యేంత వరకు తండ్రి అవసరం ఎంతగా ఉంటుందో గ్రహించాలి. ఆ విలువ తెలియనప్పుడు పిల్లల్ని కనకండి, అసలు పెళ్ళిళ్ళే చేసుకోకండి. నన్ను అడిగితేనైతే ఆ పెళ్లి విలువ తెలియకుండా, భార్య విలువ, పిల్లల విలువ తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకొని ఆడవాళ్ళ జీవితంతో ఆడుకోకండి. అందుకని అందరూ మగవాళ్ళని అనట్లేదు, చాలామంది అర్థం చేసుకునే మగవాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇలా భార్యలని చిన్న చిన్న మాటలతో, చిన్న చూపుడు మాటలతో బాధ పెట్టి వాళ్ళని హింసించే వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితుంటే, ఈ వీడియో చూసినట్టయితుంటే దయచేసి అలా అనకండి. అన్నలు తమ్ముళ్ళు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను అనుభవి నీ చూసిన నాకే ఇంత బాధ అనిపిస్తే మరి ఆ మాటలు విన్న ఆ అక్క ఇంకెంత బాధపడి ఉంటుందో కదా. దయచేసి అలాంటి మాటలు మాట్లాడకండి. ఆ క్షణమే నాకైతే చనిపోయినట్టు అనిపించింది. మరి ఆ అక్క సిచ్యువేషన్ ఏంటిదో, ఎలా ఉందో ఇప్పటికైతే నాకు తెలియదు. కానీ ఎవరు మాత్రం అలాంటి మాటలు మాట్లాడకండి. మీకు ఇష్టం ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, లేదంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి. పెళ్ళిళ్ళు చేసుకుని ఇది నరకంరా బాబు అనుకుంటూ ఉండకండి. ఎందుకంటే మీ వంశ మీ వంశానికి వారసుని తీసుకురావడానికి కదా తనంత తాపత్రయపడేది, అన్ని కష్టాలు పడేది. మరి అలాంటి కష్టపడుతున్న సమయంలో తోడుగా లేకపోతే ఇంకా పెళ్లి చేసుకొని కూడా వ్యర్థమే కదండి. దయచేసి ఈ వీడియోని ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకండి, నెగిటివ్ కామెంట్ పెట్టకండి.